హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ pranaysonu. సో ఫ్రెండ్స్, మనమైతే ఒక ట్రిప్కి అయితే వెళ్తున్నాం. ఇదే ఆ వీడియో. సో ఆ ట్రిప్ అనేది మనకు కనీసం ఒక వన్ వీక్ అయితే ఉంటుంది. నా లైఫ్లో ఫస్ట్ టైం అన్నట్టు ఏ ట్రిప్కి వెళ్ళినా కూడా one or two days three డేస్కి వెళ్తా, అంతకుమించి ఎక్కువ వెళ్ళాలి ఎప్పుడు కూడా. కానీ ఈసారి మాత్రం సెవెన్ డేస్ అయితే వెళ్తున్నాం. అది కూడా మన ఫ్రెండ్ రాజశేఖర్, వినయ్, నేను నలుగురం అయితే వెళ్తున్నాం. ప్రస్తుతానికి ట్రైన్ అయితే హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు అయితే పోతుంది. సో నెక్స్ట్ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం అనేది మీరు వీడియోలో చూడండి, మొత్తం సస్పెన్స్. డైరెక్ట్ వీడియోస్ అన్నీ కూడా పెడతా ఉంటాం, మీరు కంటిన్యూగా చూడండి. ముందే అన్ని విషయాలు అయితే చెప్పాను. కానీ మనం ట్రిప్కి వెళ్తున్నాం కాబట్టి మన లగేజ్లో ఏమేమి క్యారీ చేయాలో అవన్నీ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ టైం కదా, నాకు కూడా అంత ఐడియా లేదు. ఎందుకంటే సెవెన్ డేస్ బయటకు వెళ్ళి ఉండడం కానీ ఇట్లా ఇదన్నీ కూడా ఫస్ట్ టైం అన్నట్టు. సో ప్రతిదీ కూడా మన రాజశేఖర్ అయితే నాకు వాట్సాప్ చేసేసిండు ఏమేమి క్యారీ చేయాలి ఏందని చెప్పి. ఎక్కువ కూడా లగేజ్ అయితే పెట్టుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ దాన్ని మోయడం అనేది కష్టమవుతుంది. మళ్ళీ వర్షాకాలం కాబట్టి వర్షాలు ఎప్పుడు పడేది తెలియదు, వెదర్ అనేది ఎప్పుడు ఎట్లా మారేది తెలియదు. ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగుంటుంది. అండ్ మనం వెళ్ళే కూడా కంప్లీట్ నార్త్ సైడ్. సో నాకు ఫస్ట్ టైం అన్నట్టు ఇంత లాంగ్ జర్నీ చేయడం, అది ట్రైన్లో జర్నీ చేయడం. సో మనం క్రేజీ క్రేజీ వీడియోస్ అయితే చేయబోతున్నాం. ఒక్కసారి మనం ఆ ట్రిప్కి స్టార్ట్ అయ్యి ట్రైన్లో వెళ్ళేటప్పుడు అండ్ అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ చూస్తూ వాటిని కవర్ చేస్తూ అట్లనే అక్కడ చిన్న చిన్న రీల్స్ తీసుకుంటూ, సో ప్రతి ఒక్కటి ఆ ప్లేసెస్ ఎక్స్ప్లోరింగ్ కానీ అట్లనే మన ఎంటర్టైన్మెంట్ కానీ, సో ప్రతిది కూడా మీరు అస్సలు మిస్ కాకండి. మన రెండు ఛానల్లో అయితే వీడియోస్ పెడతా ఉంటాను నేను. Pranay Sonu A to జెడ్లో మొత్తం ట్రావెలింగ్ సంబంధించిన కంటెంట్ వస్తుంది. అదే Pranay Sonu మెయిన్ ఛానల్లో మాత్రం కామెడీ ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వీడియోస్ అన్నీ వస్తాయి. సో తప్పకుండా అన్నీ చూడండి. సో ఇప్పుడైతే మన లగేజ్ అయితే ప్యాక్ చేసుకుందాం, మన టైం కూడా ఎక్కువ లేదు. సో పదండి. ప్రస్తుతానికి మనం పెట్టుకోవాల్సిన లగేజ్ అంతా ఇదే, ఇంతకు మించి ఎక్కువనే ఉన్నది. కానీ నేనైతే కొంతవరకే పెట్టుకున్నా. సో మొత్తం మీకు అయితే చూపిస్తాను నేను. మూడు టీ షర్ట్స్, అట్లనే షర్ట్స్ కూడా చూడండి, షార్ట్స్ ఒక రెండు, ప్యాంట్స్ అయితే ఒక ప్రస్తుతానికి నాలుగైతే తీసుకుపోతున్నా. సో మేజర్గా మనకు బ్లాంకెట్, అట్లనే టవలు. సో నేను తీసుకుపోయే బ్యాగ్ అయితే ఇదే, చూసిండ్రా ఎంత పెద్దగా ఉందో. ఇది డీమార్ట్లో తీసుకున్నా, ప్రైస్ మనకు సెవెన్ హండ్రెడ్ అయితే పడింది అప్పుడు. పాకెట్స్ ఎక్కువ లేవు. ఇది ఫ్రంట్లో అయితే ఒకటి రెండు, ఇందులో ఒకటి మూడు, మళ్ళీ సైడ్కి అయితే రెండు జిప్స్ ఉంటాయి. తర్వాత మనం బాటిల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ రెండు టూ సైడ్స్కి అయితే ఇచ్చిండు. కానీ మెయిన్ జిప్ అయితే ఇది ఒకటే, అంతకుమించి ఎక్కువ అయితే లేవు. సో ఇందులోనే మనం ఈ లగేజ్ మొత్తం పెట్టాలి. సో ఇది కాకుండా ఇంక ఎక్స్ట్రా ఉంది, ఇదిగోండి, ఇంతకు మించి అయితే ఏం లేదు. కానీ బ్యాగ్ ఏంటంటే మనకు సెట్ అయిపోతుంది ప్రస్తుతానికి. సో ఇందులో మొత్తం ప్యాక్ చేసుకుందాం. ఇంత లగేజ్ అంటే ఇందులో పట్టాలంటే మనం కొంచెం టెక్నిక్ అయితే యూజ్ చేసి పెడితే ఈజీగా మొత్తం పడతాయి దీంట్లో. సో ఇప్పుడు దీన్ని ఇందులోకి షిఫ్ట్ చేద్దాం.
షర్ట్స్ని అయితే ఇట్లా రోల్ చేస్తే ఇంక ఈజీగా పడతాయి. రోల్ చేస్తే ఏంటంటే మొత్తం సైడ్లకు కానీ లోపల నుంచి అయితే పెట్టుకొని రావచ్చు. ఇట్లా కాకుండా మొత్తం ఇట్లా మడత పెట్టినట్టు పెడితే ఒక పైన ఒకటి పెట్టినాం అనుకోండి, అది బ్యాగ్ కాదు, ఇక బియ్యం బస్తా టైప్ అయిపోతుంది. ప్రతిదాన్ని ఇలా రోల్ చేసి పెట్టడమే, అట్లయితేనే పడతాయి, లేకపోతే కష్టం మనకు ఈ లగేజ్లో. నాకు తెలిసి ఇవన్నీ పెట్టిన తర్వాత కూడా బ్యాగు, ఇది బ్యాగ్ అనేది ఆల్మోస్ట్ ఒక రైస్ బ్యాగ్ అనుకోవాలి అట్లయితే. చూడండి పాయింట్స్ పెడితేనే గింత వచ్చిందంటే ఇంకా షర్ట్స్ ఎక్కడ పడతాయి ఏమో. సరే చూద్దాం.
ఇవన్నీ కనిపిస్తాయి నీకు మళ్ళీ కొంచెం ఒకసారి జరిపి
అంటే ఇట్లా పెడితే దేని దానికి తీసుకోవచ్చా?
ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టినా అనుకో, కింద పాయింట్లు అవుతాయి, దాని మీద షర్ట్స్ అవుతాయి, నీకు అప్పుడు ఫస్ట్ ఏది ఉందనేది కనిపించదు.
ఆలోచించాల్సిన విషయం.
ఇప్పుడు అదే అనుకో, ఈ షర్ట్ కావాలంటే షర్ట్ తీయచ్చు,
అంటే ఇట్లా మనం ఇట్లా పెట్టినాం అనుకో, ఇట్లా పెడితే ఇది తీసుకోవచ్చు, రౌండ్ రౌండ్ తీసుకోవచ్చు, పక్క పెట్టుకోవచ్చు.
అది మనం లోపలికి ఉంటే అలా నిలబడచ్చు,
ఇంకా మడత పెట్టడానికి కష్టం కానీ.
వేరే డిస్టర్బ్ అవ్వవు.
వేరేటి డిస్టర్బ్ అవ్వవు. ఇది ఒక్కటి తీసినావు అనుకో, నీకు మొత్తం ఇక్కడ ఏమున్నాయి అనేది అన్నీ కనిపిస్తాయి అప్పుడు.
ఓకే,
ఇప్పుడు నువ్వు దీని మీద చెద్దరు మడత పెట్టి పెట్టినా పడుతుంది
చెద్దరు పట్టిందా?
పడుతుంది నేను చెప్పలే.
ఓకే, ఇట్లా చూసుకుంటే మన బ్యాగ్ పెద్ద హైట్ ఏం అనిపిస్తలేదు, కానీ వెయిట్ అయితే అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం వెయిట్ ఉంటుంది బ్యాగ్ అంతా. మ్యాక్సిమం ఎట్లుంటుంది అంటే ఈక్వల్ వెయిట్ అన్నట్టు. ఇప్పుడు బ్యాగ్లో ఎక్కువ శాతం కింది సైడ్ అనేది బరువు ఎక్కువ ఉంటుంది, పైన కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. కానీ దీనికి ఏంటంటే ఇట్లా ఇప్పుడు చూడండి బ్యాగ్ మొత్తం ఇట్లా సేమ్ హైట్ ఉంది, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేదు, వెయిట్ అంతా ఇక్కడ వరకు ఉంటుంది. అండ్ తీసుకోవడం కూడా ఇంకొంచెం ఈజీనే తీసుకోవచ్చు. మొత్తం బ్యాగ్ అయితే ఈ ప్లానింగ్ అంతా ట్రిప్కి పోయేది నేను, కానీ చదిరేది ప్లానింగ్ అయితే మొత్తం ప్రస్తుతనే. ఇక ఇది చూడండి, ఇవి షార్ట్స్, కింద షర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇది బ్లాంకెట్. సో ఇట్లా ఇట్లా తీసుకొని మనకు అవసరం అయితే తీసుకోవచ్చు. ఓకే రైట్, పెట్టే డ్రెస్ కాకుండా మేజర్గా మనకు పౌడర్, ఇది టచ్అప్ పర్పస్, ఇది కంపల్సరీ మనకైతే మ్యాండేటరీ. ఎందుకంటే ఈ without oil my hairs look like copper hairs అన్నట్టుగా అట్లుంటాయి. సోప్ ఇది, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, అందుకే దీని అయితే క్యారీ చేస్తున్నాను నేను. నెక్స్ట్ మనకు క్లోజ్అప్ పేస్ట్, ఎవరైనా మనం మాట్లాడితే దగ్గరకు వస్తారు, ఇట్లా దగ్గరగా వచ్చినట్టు అడ్వర్టైజ్ మేము చూస్తుంటారు కదా అట్లా. సో దగ్గరికి అట్రాక్ట్ చేయడానికి మనం క్లోజ్అప్ పేస్ట్ అయితే తీసుకోపోతున్నాం. అట్లనే ఇది ఒక దువ్వెన, దుయ్యకుంటే మాత్రం మనకు అక్కడ తెలుసు మనం వెంట్రుకలని ఎట్లా అయిపోతాయో, సేమ్ గడ్డి ఎండిపోయిన గడ్డిలాగా అయిపోతాయి వితౌట్ కోమ్. ఇది ఒక కొత్త బ్రష్. అండ్ అట్లనే ట్యాబ్లెట్స్, ఫస్ట్ టైం కదా మనం ఈ స్టేట్స్ అన్ని దాటడం, అట్లనే నార్త్ సైడ్ పోవడం.
సో కంపల్సరీ అయితే ఉండాలి. పారాసెటమాల్ కొంచెం బాడీ పెయిన్స్ కంట్రోల్ చేస్తుంది, అట్లనే ఏమైనా ఫీవర్ వచ్చినా కూడా మధ్యలో మనకి హెల్ప్ అయితే అవుతాయి. సో ప్రస్తుతానికైతే ఇవి మనం ప్యాక్ చేసుకోవాల్సినవి. ఇంకా వీటికి మించి ఇంకా ఉన్నాయి, సో అవి నేను మళ్ళీ చూపిస్తాను ఏంటో. ఇన్హేలర్ మేజర్గా మనకైతే అసలు అంటే ఎక్కడికైనా టాబ్లెట్స్ అవసరమైతే ఇంతవరకు ఎప్పుడు రాలేదు. వన్ వీక్ కదా, అసలుకే వర్షాలు, వర్షాకాలం, ఎమర్జెన్సీ పర్పస్, ముందు జాగ్రత్త అన్నట్టుగా అంతే. మధ్యలో అక్కడ ఎవరు ఆగుతారు, ఎవరు తీసుకుంటారు, అదే మన దగ్గర ఆల్రెడీ ఇంటికాడ ఇవన్నీ యూజ్ చేస్తాం కాబట్టి సో వీటిని అయితే తీసుకోబోతున్నాను నేను. డైలీ యూజ్ చేసేటైతే మొత్తం ఇందులోనే పెట్టేసిన. ప్రస్తుతానికైతే ఇంకా కంప్లీట్ ప్యాకింగ్ అయితే కాలే, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది, ఇంకొక థర్టీ పర్సెంట్ రిమైనింగ్ ఉంది. సో అది కూడా మీకు చూపిస్తాను నేను. సో ఈరోజు డే టూ అంటే మనం లగేజ్ నిన్న చదువుకున్నాం అండ్ ఈరోజు కూడా కంప్లీట్ అయిపోతుంది. మనకైతే నిన్న ఒక సెవెంటీ పర్సెంట్ చదువుకున్నాను చెప్పిన కదా, ఈరోజు అయితే హండ్రెడ్ పర్సెంట్ మొత్తం క్లోజ్ చేసేద్దాం. ఇప్పటికే ఫుల్ అయిపోయింది అనుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా ఇవి కూడా క్యారీ అయితే చేస్తున్నాం మనం ఇప్పుడైతే. పవర్ బ్యాంక్ మ్యాండేటరీ మాత్రం కంపల్సరీ. అట్లనే మనకు చార్జరు, తర్వాత ఒక కీ కూడా ఇన్ కేస్ మనం ఎక్కడన్నా బ్యాగ్లు పెడతాం కదా లాకర్లో, అప్పుడైతే మనకు కంపల్సరీ ఉండాలి. మెడిసిన్స్ ఫేస్ అయితే క్లీన్ చేసుకోవడానికి వెట్ వైప్స్ అంటారు కదా, సో అవి. తర్వాత ఇవి గ్యాస్ ఫామ్ కాకుండా ప్యాకెట్ తీసుకున్నా. తర్వాత దీనిలో మోషన్స్కి, ఫీవర్స్కి, బాడీ పెయిన్స్కి, తర్వాత హెడేక్కి ఉన్నాయి. నైట్ ప్యాంట్స్ ఇవైతే కొత్తగా తీసుకున్నా నేను. ఇవి మన రెయిన్ కవర్స్. సో చూడండి ఎంత చిన్న ఉన్నాయో, జస్ట్ పాకెట్లో పెట్టుకోవచ్చు మనం దీన్ని. ఇన్స్టెంట్గా అప్పుడప్పుడు వర్షం పడదనుకోండి, మన లగేజ్ ప్లస్ మనం సేఫ్ జోన్లో అయితే ఉండొచ్చు వీటిని క్యారీ చేస్తే. మనం మేము నలుగురం వెళ్తున్నాం కాబట్టి సో మన నలుగురికి అయితే తీసుకున్నాను నేను ఈ రెయిన్ కవర్స్. అంతే ఇక వీటిని పక్క పెట్టేద్దాం. సో నెక్స్ట్ తినేటివి జామ్ అయితే తీసుకున్నా, పీనట్ బటర్. సో ఇవి రెండు, వీటితో పాటు దానికి ఇంకా అటుకులు కూడా తీసుకెళ్తున్నాను నేను. మనం వెళ్ళే ఏరియా అక్కడ ఫుడ్డు ఎట్లుంటుందో తెలియదు, అండ్ ఇంకోటి ఇది వర్షాకాలం, సో కంపల్సరీ మనకైతే ఇవి ఉండాలి. ఇది ఏంటంటే ఎంతో కొంత ఎనర్జీ అయితే మనం గెయిన్ చేసుకోవచ్చు వీటితోటి. ట్రైన్లో ఒకవేళ ఫుడ్ నచ్చకపోయినా సో మనం అక్కడ నడిచేది ఉంటుంది, సో దానికి తగ్గట్టు మనకు ఎంతో కొంత ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇంకా తీసుకుంటే మనం బయట ఆ బ్రెడ్ ప్యాకెట్కి జస్ట్ వీటిని పూసుకొని తినమంటే సరిపోతుంది. ఎంతో కొంత మనకు ఆకలిని అయితే కంట్రోల్ చేస్తాయి ఇవి. సో అందుకోసం అని చెప్పి ఇవి రెండు డబ్బాలు తీసుకున్నా. కొత్త శాండిల్స్ అయితే తీసుకున్నా. తెలుసు అనుకుంటే ఇది మనకు కర్చీఫ్ లాగా వాడుకోవచ్చు, అట్లనే మనం సో హెడ్ పైన పెట్టుకోవచ్చు, నెక్కి ఇట్లా ఇష్టమైన యూజ్ చేయవచ్చు. దీన్ని ఏమంటారో నాకు తెలియదు. మేజర్గా అయితే ఇంతే. ఆల్మోస్ట్ ఇక్కడతోని నైంటీ నైన్ పర్సెంట్ మన లగేజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది చదువుకోవడం. వీటిని పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పటికే బ్యాగ్ మొత్తం ఫుల్ అయిపోయింది చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం పోయేటప్పుడు ఈ లగేజ్తో పోతాం కదా, వచ్చేటప్పుడు ఈ లగేజ్కి ఇంకో లగేజ్ ఎక్స్ట్రా అవుతుంది. ఎందుకంటే సో మనం పోయి వచ్చేటప్పుడు మన ఇంట్లో వాళ్ళ కోసం ఏదో ఒకటి కొనుక్కొస్తాం కదా, ఏదో ఒకటి తీసుకొస్తాం. సో అట్లనే ఏదో ఒక ఒక ఎక్స్ట్రా బ్యాగ్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తా. అన్నీ పెట్టుకున్నా, సోప్స్, షాంపూలు అవన్నీ ఆల్రెడీ ఉన్నాయి. కవర్స్ అయితే తీసుకుపోదాం కొన్ని ఎక్స్ట్రా, ఒక చిన్న సంచి ఒకటి తీసుకొని పోయినాం అనుకోండి అయిపోతుంది. I think ఒక ఎక్స్టెన్షన్ బాక్స్ ఉంటే బెటర్ అనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మన సెవెన్ డేస్ ట్రిప్కి లగేజ్ ప్యాకింగ్ వీడియో.
సో ఇంతే, ఇంతకు మించి అయితే ఇంకేం లేదు. కంపల్సరీ ఈ వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. దీని తర్వాత next day by day videos తీస్తూ ఉంటా, ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా అప్లోడ్ చేస్తా. ఎంటర్టైన్మెంట్ సంబంధించిన కూడా Pranay Sonu channel main channel వస్తాయి. ట్రావెలింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతిదీ కూడా Pranay Sonu A to Z అంటే ఈ ఛానల్లో వస్తాయి. సో ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి. బేసిక్గా చాలామందికి తెలియదు, అంటే నా సబ్స్క్రైబర్స్కి కానీ, నా వాట్సాప్ కాంటాక్ట్లో వాళ్ళకి కానీ, నా ఫేస్బుక్ ఫాలోవర్స్కి, ఇన్స్టాగ్రామ్లో ఉండే వాళ్ళకైతే బేసిక్గా నేను వెళ్ళే ప్లేస్ ఐడియా ఉందో లేదో నాకే నేనేమనుకుంటాను ఒక నైంటీ పర్సెంట్ వాళ్ళకి తెలియదు. సో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఎట్లా పోయినాం, బడ్జెట్ ఎంత అయింది, లో బడ్జెట్లో అయితే ప్లాన్ చేసినాం. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం, వర్షాకాలం అంటే మీకు ఆల్రెడీ తెలుసు, వరదలు వస్తున్నాయి ఫుల్. సో మన ట్రిప్ అయితే సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటున్నాను. అయితే ఎట్లాంటి ఆటంకాలు జరగొద్దు, మంచిగా పోయి రావాలనుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ కూడా ఉంటే మేము ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా. సో ఇన్ఫర్మేషన్ విషయంలో మీకు తెలుసు కాంప్రమైజ్ అసలు మనం కంప్లీట్ డీటెయిల్గా చెప్తాను నేను. అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you friends, bye. ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.